మన సంస్కృతి, మన సాంప్రదాయాలు ఎప్పటికీ మనతోనే ఉండాలి. సబ్స్క్రైబ్ చేయండి tilak.
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता।
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता।
दैन्य दरिद्र निवारिणी जय देवी, भक्तों की प्रिय कारिणी।
सुर नर मुनि विनती करते, मस्तक चरणों में धरते।
सुर नर मुनि विनती करते, मस्तक चरणों में धरते।
नमः नमः भवतारिणी जय देवी, श्री हरि की प्रिय कारिणी।
जय जय महालक्ष्मी माता, जग जननी सिंधु सुजाता, भक्तों की प्रिय कारिणी।
महालक्ष्मी विविध स्वरूपा हो,
महाकाली सरस्वती दुर्गा हो,
वैष्णव देवी कामाक्षा हो,
विंध्यवासिनी योग माया हो,
तुम त्रिपुर सुंदरी माता हो।
तुम क्षीर भवानी शुभदाता हो।
तुम्ही नव दुर्गा, तुम्ही दश विद्या, तुम्ही नव दुर्गा, तुम्ही दश विद्या, तुम्हारी माया न जाए जानी। महालक्ष्मी जगत कल्याणी। तुम्हारी जय हो माता रानी। सुनत शुभ कथा जाए दुख व्यथा, तुम्हारी कृपा तुम्हारी दया, मांगे हम पृथ्वी लोक के प्राणी। महालक्ष्मी जगत कल्याणी। तुम्हारी जय हो माता रानी। ब्रह्मा विष्णु महेश्वर ठाड़े कर जोरे, शेष सुरेश नारद गुण गावे तोरे। महालक्ष्मी माता सदा निभाना हमसे, स्नेह भरा नाता।
పరంధాములను వీక్షించినంతనే రావణుడు సైన్య సహితముగా రథమునెక్కి తమరితో యుద్ధము చేయుటకు విచ్చేసినాడు. పరంధామ, తమరి వద్ద రథము లేదు, తనువుపై కవచము లేదు. అంతేకాక పరంధామ, తమరు రిక్తహస్తముతో ఉన్నారు. పరంధామ, తమరు ఈ స్థితిలో దుష్ట రావణుని ఎటుల పరాజితులను చేయగలరు? స్వామి, ఇదే నా చింతకు కారణము.
హనుమా, నీ చింత వ్యర్థమైనది. ధర్మము విజయమను రథము. ఆ రథమును అధిరోహింపని ఎడల ఎంతటి వారికైనను విజయము పొందుట సాధ్యము కాదు.
తమరి కథనము సత్యమే, కాని ఒక మహారాజు అయుండి ఇటుల నిస్సహాయతతో చరించుట తమరి పవిత్రతకు అనుకూలమైనది కాదు పరంధామ. తమరు దుష్ట రావణునితో యుద్ధము చేయుటకు రథము అవశ్యమగును స్వామి. హే మాత, ప్రజ్ఞానావతారుడు పవనపుత్రుని ప్రణామములను స్వీకరించండి. హే మాతాశ్రీ, రఘునాథుడు నిస్సహాయుడుగా రణరంగములో నిలిచి యుద్ధము చేసెదరు. రావణుడు దిగ్విజయాస్యములు నడిపించు రథముపై స్వారీ చేయిచు యుద్ధము చేయును. ఈ సంగ్రామం సమవుజ్జలది కాదు మాత. కృపచూపండి మాత, కృపచూపండి. తమరు ఉపస్థితులై ఉండగా పరంధాములు శక్తిహీనులు కాకూడదు మాత.
హే పవనపుత్ర, తమరి చింత ఉచితమే. రావణునితో యుద్ధము చేయుటకు పరంధాములకు దివ్యరథము అత్యవసరము. నా తపోబలముచే ఆ దివ్యరథమును నిర్మించెదను. దానిపై అధిరోహించి పరంధాములు యుద్ధము చేయుదురు.
ప్రణామములు మాత. తమరు నా ప్రార్థనను ఆలకించితిరా మాత.
హే మాతా వైష్ణవి, మాధ్వి యొక్క ప్రణామములను స్వీకరించండి. ఆజ్ఞాపించండి మాత.
హే మాధ్వి, దశాననుడు రావణునికి పరంధాములు శ్రీరాములకు భయంకర యుద్ధము జరుగనున్నది. రావణుని చెంత అనేక దివ్యశక్తుల భాండాగారమున్నది. పరంధాములు శ్రీరాములు మానవ మర్యాదలకు బందీలై ఉన్నారు. హే మాధ్వి, అటువంటి భయంకర సంగ్రామములో రావణునితో తలపడుటకు పరంధాములు శ్రీరాములకు దివ్యరథము యొక్క ఆవశ్యకతయున్నది. నీవు తక్షణమే దివ్య రమణీయ రథమును తీసుకుని రామనామమును జపించుచు రాముని వద్దకు వెళ్ళవలెను. వారితో వైష్ణవి తమ సేవ కొరకై ఈ రథమును పంపినారని, రావణాసురునితో మాయాయుద్ధ సమయమున తమకు సహాయకారిగా ఉండునని వచించుము.
ఆజ్ఞమాత.
ప్రణామములు పరంధామ.
జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ.
హే రఘుకుల tilak శ్రీ రఘునాథ, తమ శ్రీచరణములకు ఇంద్రుని సారథి మాద్వి ప్రణామములు.
ప్రణామములు.
పరంధామ, మాత వైష్ణవి తమ విజయమును కాంక్షించుచు ఈ రథమును తమ సేవకు పంపించినారు. స్వీకరించండి పరంధామ.
మాద్వి, శత్రువులెంతటి అవినీతి మార్గమున పయనించినను నీవు మా సంకేతమును అనుసరించియే ప్రవర్తించవలెను.
అటులనే పరంధామ.
ఈ వనవాసి చెంత ఇటువంటి రథము ఎచ్చట నుండి వచ్చినది? ఇది అంతయు దేవతల కుతంత్రము. ఇప్పుడు మేము ఈ కుతంత్రమును సఫలము కానీయము. సారథి, రథమును రాముని చెంతకు తీసుకుని పొమ్ము.
మన రథమును యుద్ధరంగములోనున్న రావణుని చెంతకు కొనిపొమ్ము.
ఆజ్ఞ స్వామి.
<laughs> హే తపస్వి, ఇది తపోభూమి కాదు, రణభూమి. రణభూమి. ఇచ్చట తపస్సు కాదు, యుద్ధము చేసేదారు. <laughs>
యుద్ధము చేయుట కొరకే మేము రథమును అధిరోహించినాము.
రథమును అధిరోహించినానని గర్వించుచున్నావా? లంకలో లంకేశ్వరుని చెంతకు విచ్చేసియు నీ గర్వాంధము శిరమును వంచలేదా?
ముందుగా నీవు నీ శిరమును వంచి వచ్చి ఉండినచో నీ ప్రాణములను రక్షించుకునే అవకాశము లభించేది. ఇప్పుడు నీ యొక్క శిరమును త్రుంచుట కంటే మరి యొక్క ఉపాయము గోచరించుటలేదు.
అటులనా? ఇంతవరకు నీవు సంహరించని యోధులకు సమము కాదు మేము. వారందరికంటే అతీతులం. మా నామము రావణుడు. త్రిలోకములలో మా కీర్తిని ఆలపించుచున్నారు. దేవలోకము కూడా మాకు బందీ అయినది.
ఒక విషయమును మర్చిపోకు, నీవు తలపడుతున్నది రావణునితో. రావణునితో.
నీచుడా, నిశాచరుడా, నిస్సహాయ స్త్రీలపై వీరత్వం ప్రదర్శించు పిరికివాడా, వీరుడనని ప్రగల్భములు పలుకుచున్నావా? ధర్మ నియమమునకు విరుద్ధముగా ప్రవర్తించిన పాపాత్ముడవు. నేడు నీ పాపములకు దండన లభించు సమయం ఆసన్నమైనది.
దండన విధించు కార్యము రాజుది, ఏ బికారిది వనవాసిది కాదు. ఇదిగో నీకు ప్రథమ దండన విధించుచుంటిమి. సారథి, మా రథమున అంతరిక్షమునకు తీసుకుని పొమ్ము.
ఆజ్ఞ లంకేశ్వర.
మాద్వి, మన రథమును రావణుని సమక్షమును కొనిపొమ్ము.
ఆజ్ఞ స్వామి.
మాత, శ్రీరాముల అభేద్య బాణములు నిష్ఫలమగుచున్నవి.
లేదు దేవేంద్ర, పరంధాముల బాణములు ఎన్నటికీ నిష్ఫలము కావు. అది పాశవిక రావణుని నిశాచరమాయ. వాని శిరమును ఖండించినను మరల జతచేరి పునర్జీవితుడగును.
మాతేశ్వరి, ఈ విధముగా రావణుని వారు ఎటుల సంహరింపగలరు? రావణుని అంతమొందించుటకు పరంధాములు వాని హృదయమును లక్ష్యముగా చేసుకుని ఏల బాణములను విడుచుటలేదు. వాని హృదయమునకు బాణము తగిలినంతనే రావణుడు సంహరింపబడును.
లేదు దేవేంద్ర, శ్రీరాములు రావణుని హృదయమును లక్ష్యముగా చేసుకుని బాణమును విడువలేరు.
ఎందులకు మాత, ఎందులకు?
అందులో నిగూఢ రహస్యం ఏమి కలదు? పరంధాములు రావణుని హృదయమును ఛేదించలేకుండిరా?
పరంధాములు శ్రీరాములకు రావణుని హృదయమునందు సీతయున్నదని తెలియును. సీత యొక్క హృదయమునందు స్వయముగా పరంధాములే విరాజితులయ్యుందురు. పరంధాముల హృదయమునందు సప్త ఖండములు, 14 భువనముల సృష్టి వసించుచున్నది. అటువంటి స్థితిలో పరంధాములు శ్రీరాములు బాణమును విడిచినచో రావణునితో కలిసి సీత, సీతతో కలిసి శ్రీరాములు, శ్రీరాములతో సమస్త బ్రహ్మాండము నశించుట జరుగును.
మాత, అటులైన రావణుని అంతము సంభవించదా?
సంభవించును. రావణుని శిరస్సు పలుమార్లు ఖండించబడును. ఈ విధముగా శిరస్సు పలుమార్లు ఖండించబడుటచే ఆతడు వ్యాకులపడును. వాని యొక్క ధ్యాస సీత నుండి వైదొలగును. వాని మనస్సు నుండి సీత యొక్క ప్రతిమ చెరిగిపోవును.
ఒక్క క్షణకాలమైనను వాని హృదయము నుండి సీతరూపము వైదొలగిన అదే క్షణమున అంతర్యామి శ్రీరాములు వాని హృదయముపై ప్రహారము గావించెదరు. కాని అంతకు పూర్వము మరి ఒక కార్యమును వారు చేయవలసియున్నది.
అది ఏమిటి మాత?
బ్రహ్మదేవుల వరస్వరూపముగా దశాననుని నాభిలో అమృతము కలదు. కుండలాకృతితో యుక్తము అమృతతత్వమునకు మూలము. దాని ప్రభావముచే ఒక శిరస్సు ఖండించగనే వేరొక శిరస్సు ఉత్పన్నమగుట జరుగును. హే దేవేంద్ర, పరంధాములు శ్రీరాములు ఎప్పుడు ఆగ్నేయాస్త్రమును ప్రయోగించి రావణుని నాభిలోని అమృతమును శుష్కింపచేయుదురో అప్పుడే రావణుని అంతము సంభవించును.
ప్రణామములు మాత. జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ,
జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ, జై శ్రీరామ,
జై శ్రీరామ్.
జై శ్రీరామ, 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 జై శ్రీరామ.
పరంధామ, మాత వైష్ణవి తమరి కొరకు నిరీక్షించుచుందురు.
హనుమా, మేము వారి సమక్షమునకు అవశ్యం వెడలదము.
హే సూర్యదేవా, ఇది ఏమిటి? తమరు ప్రసాదించిన దివ్య కమండలము నిష్ఫలమైనదా?
హే మాతేశ్వరి, పరంధాముల సమక్షములో ప్రతి ఒక్కటి నిష్ఫలమగును.
పరంధాముల సమక్షములోనా?
అవును మాతేశ్వరి, పరంధాములు స్వయముగా తమ సమక్షములో నిలిచి ఉన్నారు. హే మాత, శ్రీరామచంద్రులు సాధువేషముతో తమను కలుసుకున్నట్టుకు విచ్చేసినారు.
నన్ను క్షమించండి పరంధామా, నన్ను క్షమించండి. నా వలన అపరాధము జరిగినది పరంధామా, నా వలన పెద్ద అపరాధము జరిగినది. నన్ను క్షమించండి, నన్ను క్షమించండి పరంధామా, నన్ను క్షమించండి. తమరు ఈ వేషంలో ఉన్నారా పరంధామా? ఏమిటి తమరి లీల స్వామి, ఏమిటి లీల?
దేవి, ఈ లీలను మేము వీక్షింపచేయలేదు. ఈ లీలకు కారకులు తమరే. తమరు ప్రసాదించిన తపోబలము వల్లనే మేము రావణాసురుని సంహరించగలిగినాము. ఇది లీల కాదు. మేము తమ యొక్క సహాయమునకు ధన్యవాదములు తెలుపవచ్చినాము.
స్వామి, భగవంతుడు కూడా తన భక్తునికి ధన్యవాదములు తెలుపునా? నిజమైన భక్తుడు తన భగవంతుని దర్శించవలెననే ఆశతో వారిని పూజించుచుండును.
దేవి, ఏ విధంగా భక్తుడు భగవంతుని సందర్శించాలన్న వ్యాకులత కలిగి ఉంటాడో అదేవిధంగా భగవంతుడు కూడా భక్తుని దర్శించాలన్న ఉత్సాహంతో ఉంటాడు.
అటులైన పరంధామా, ఇరు ఆత్మల సంగమమునకు అవరోధమేమి కలదు?
ఈ మానవ శరీరం. అవును దేవి, మనం ఈ సమయమున మానవ శరీరం అనే బంధనములలో ఉన్నాము. కావున వాని నియమములను ఆదరించుట మన యొక్క ధర్మము. మాకు తెలియను దేవి, తమరు మాకు ధర్మపత్ని అయి మమ్ము సేవించదలచితిరి. కాని మేము ఈ రామావతారమునందు ఏకపత్ని వృతులము. కావున మేము తమ యొక్క కోరికను ఈ సమయమున సంపూర్తి కావించలేము.
స్వామి, మానవావతారములో భగవంతుని సేవకు అధిక ప్రాముఖ్యతయుండును. తమరి మానవావతారములో నేను తమను సేవించి నా గౌరవమును పెంపొందించుకున్న దలచితిని. ఇప్పుడు నాకు అర్థమైనది పరంధామా, ఈ అవతారములో ఆ గౌరవము నా భాగ్యమున లేదు.